సిర్పూర్ నియోజకవర్గంలో రోజు రోజుకు రాజకీయ వేడి పెరుగుతుంది. అధికార పార్టీలో అసమ్మతి నెలకొంటుంది. రాజకీయ పార్టీలో రసాభాస కొనసాగుతుంది. మీ మా SSR ఛానల్లో రాజకీయ పార్టీల అసమ్మతి గురించి ప్రత్యేక కథనం.
Preview.
అధికార పార్టీలో అసమ్మతి గళం పెరుగుతుంది. ఇన్నాళ్ళు అంతర్గతంగా ఉన్న విభేదాలు ఇప్పుడిప్పుడే బహిర్గతం అవుతున్నాయి. వీటిని ఆదిలోనే తుంచేసిన పార్టీ అధిష్టానం ఆ దిశగా చర్యలు తీసుకోకపోవడంతో ఈ విభేదాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. మరికొన్ని నెలల్లో అసెంబ్లీ ఎన్నికలు ఉన్న ఈ తరుణంలో నియోజకవర్గ అధికార పార్టీలో విభేదాలు పెరుగుతుండడం పట్ల ఆ పార్టీ శ్రేణుల్లో కలవరం మొదలవుతుంది. ఇన్నాళ్ళు మండలాల వరకే పరిమితమై ఉన్న విభేదాలు ఇటీవల పట్టణానికి కూడా పాకాయి. అధికార పార్టీకి చెందిన మున్సిపల్ చైర్పర్సన్ తో పాటు పలువురు కౌన్సిలర్లు ఇటీవల హైదరాబాద్ కి వెళ్లి మంత్రులతో పాటు డిప్యూటీ సీఎం ను కలిసి ఎమ్మెల్యే తీరుపై ఫిర్యాదు చేయడం చర్చనీయాంశంగా మారింది.
కాగజ్ నగర్ మున్సిపాలిటీలో ఇటీవల చోటు చేసుకున్న పరిణామాలు అధికార పార్టీకి తలనొప్పిగా మారాయి. మున్సిపల్ కమిషనర్ తిరుపతి సరెండర్ చేస్తూ గత నెల ఇరవై ఒకటిన మున్సిపల్ పాలకవర్గం తీర్మానించగా ఆయనను ఇక్కడి నుండి పంపించకుండా ఎమ్మెల్యే కోనప్పనే అడ్డుకుంటున్నాడని ఆరోపిస్తూ మున్సిపల్ చైర్పర్సన్ సిపి విద్యావతితో పాటు పలువురు కౌన్సిలర్లు ఈ నెల పదిహేడున రాష్ట్ర హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి, పద్దెనిమిదిన డిప్యూటీ సీఎం మహమూద్ అలీని కలిసి ఫిర్యాదు చేసిన విషయం తెలిసిందే. అంతేకాకుండా కమిషనర్ సరెండర్ తీర్మానంపై సంతకాలు చేసిన పద్దెనిమిది మంది కౌన్సిలర్లపై నమోదైన పోలీసు కేసు వెనుక కూడా ఎమ్మెల్యే హస్తముందని వారు ఆరోపిస్తూ దీనిపై పార్టీ అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. తెలంగాణ ఉద్యమంలో చురుకుగా పాల్గొన్న వీరంతా తమపై పోలీసు కేసులు అక్రమంగా బనాయిస్తున్నారని అధిష్టానానికి ఫిర్యాదు చేయడంతో అధిష్టానం కూడా ఈ విషయంలో సీరియస్ గా ఉన్నట్లు తెలుస్తుంది. ఈ పరిణామాలతో ప్రస్తుత మున్సిపాలిటీలో అభివృద్ధి నిలిచిపోవడమే కాకుండా కమిషనర్ కు పాలక వర్గానికి సయోధ్య లేకపోవడంతో పాలనా పరంగా అడ్డంకులు ఏర్పడుతున్నాయి. తెలంగాణ ఉద్యమ సమయంలో అప్పటి టీఆర్ఎస్ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్యతో కలిసి పనిచేసిన నేతలంతా ఇప్పుడు పార్టీకి దూరం అవుతున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ టికెట్ పై పోటీ చేసిన కావేటి సమ్మయ్య ఓటమి చెందగా బహుజన సమాజ్ పార్టీ నుండి పోటీ చేసిన కోనేరు కోనప్ప విజయం సాధించారు. అనంతరం కోనేరు కోనప్ప అధికారం టీఆర్ఎస్ పార్టీలో చేరగా అప్పటి నుండి నియోజకవర్గంలో రెండు గ్రూపులు తయారయ్యాయి. మొదటి నుండి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన నాయకులు, కార్యకర్తలు కాదని తర్వాత పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని స్వయంగా మాజీ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్య వర్గీయులు గతేడాది జరిగిన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో కాగజ్ నగర్ కు వచ్చిన పార్టీ జిల్లా అధ్యక్షులు పురాణం సతీష్ ను నిలదీశారు. దీనితో ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మధ్య వైరం పెరుగుతూ వచ్చింది. ఇటీవల మున్సిపల్ పాలకవర్గ సభ్యులు మాజీ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్య నేతృత్వంలోనే హైదరాబాద్ కు వెళ్లి ఎమ్మెల్యే కోనప్పపై ఫిర్యాదు చేశారు. తెలంగాణ ఉద్యమంలో మొదటి నుండి పాల్గొన్న కాగజ్ నగర్ పట్టణానికి చెందిన నర్సింగోజు సత్యనారాయణ స్పీకర్ మధుసూదనాచారితో ఉన్న బంధుత్వాన్ని ఆసరాగా చేసుకుని మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిని కైవసం చేసుకున్నారు. ఈయన కాల పరిమితి గతేడాది ముగియగా ఇప్పటి వరకు కూడా ఈ పదవి కాలాన్ని పొడిగించకపోగా ఇతరులకు కూడా కేటాయించలేదు. ఈ పదవిని కాలాన్ని మరో ఆరు నెలలు పొడిగించాలని మార్కెట్ కమిటీ చైర్మన్ నర్సింగోజు పద్మ మాజీ ఎమ్మెల్యే కావేటి సమ్మయ్య ఆధ్వర్యంలో మార్కెటింగ్ శాఖ మంత్రి హరీష్ రావును కలిసింది. కానీ ఇప్పటి వరకు ఈ పదవిని ఎవరికి కేటాయించకపోగా వీరి పదవి కాలాన్ని కూడా పొడిగించలేదు. పార్టీ కార్యక్రమాలను కూడా ఆమెను ఆహ్వానించకపోవడంతో ఆమె తటస్థంగా ఉంటుంది. నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో కూడా ఇదే పరిస్థితి నెలకొని ఉంది. ఈ మండలాల్లో అధికార పార్టీకి చెందిన ఎంపీపీ చదువుల జ్యోతి తన పార్టీకి చెందిన జెడ్పీటీసీ డుబ్బుల నానయ్య అక్రమంగా భవన నిర్మాణం చేపడుతున్నాడని గతంలోనే అధికారులకు ఫిర్యాదు చేసింది. చివరికి ఆమె తన పదవికి రాజీనామా చేసింది. కౌటాల సర్పంచ్ బండి రమ రాజేందర్ గౌడ్ అధికార పార్టీకి చెందిన నాయకురాలే అయినా వారి వర్గం కూడా మొదటి నుండే అసమ్మతిగానే ఉంటుంది. ప్రస్తుతం వీరు మాజీ ఎమ్మెల్యే పాల్వాయి పురుషోత్తంరావు కుమారుడు హరీష్ బాబు నాయకత్వానికి మద్దతిస్తున్నారు. దహెగాం మండలంలో అధికార పార్టీలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఈ మండలంలో అధికార పార్టీకి చెందిన ఎంపీపీ చిరువేరు కల్పన, మండల కేంద్రానికి చెందిన సర్పంచ్ చిరువేరు జయప్రదలు ఇప్పటికే అధికార పార్టీని కాదని పాల్వాయి హరీష్ బాబుకు మద్దతిస్తున్నారు. ఎమ్మెల్యే కోనేరు కోనప్ప విభేదాలు రావడంతో వీరు ఆ పార్టీని వీడి హరీష్ బాబుకు మద్దతిస్తున్నారు. ఈ మండలంలో అధికార పార్టీకి చెందిన Z P T C, market committee director, P A C S డైరెక్టర్లు ఉన్న వారంతా తలో వర్గం ఏర్పాటు చేసుకుని ముందుకు పోవడంతో అధికార పార్టీకి తలనొప్పిగా మారింది. బెజ్జూర్ మండలంలో మొదటి నుండి టీఆర్ఎస్ ఉన్న నాయకులు, కార్యకర్తలు విలువ ఉండడం లేదని ఒక వర్గం వాపోతుంది. ఇతర పార్టీల నుండి వలస వచ్చిన నాయకులు, కార్యకర్తలకే విలువ ఇస్తున్నారని మరో వర్గం అసమ్మతి గలం విప్పుతుంది. ఇదే పరిస్థితి సిర్పూర్ మండలంలో కూడా నెలకొంది. ఇక్కడ అధికార పార్టీకి చెందిన జెడ్పీటీసీ రామ్ల నాయక్ ఇప్పటికే బీజేపీలో చేరారు. ఏది ఏమైనా అధికార పార్టీల గ్రూపు విభేదాలు ఆ పార్టీ నేతలకు తలనొప్పిగా మారాయి.